హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో మనం కరివేపాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ధనియాలు వాడటం లేదు. తరువాత మన కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. నేను ఇక్కడ పది వాటికి వాడుతున్నాను. మీరు వాడే మిరపకాయల క్వాలిటీని బట్టి మీరు వేసుకోండి. తర్వాత శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలండి. కరివేపాకు మరీ డ్రైగా వేయించకూడదు, దాంట్లో ఉన్న పచ్చివాసన పోయే వాటికి వేయించితే చాలు. ఇప్పుడు కరివేపాకులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలండి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలండి. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా సింపుల్గా కరివేపాకు పచ్చడి చేసుకొని తింటే కడుపు నిండా తినేసేయచ్చండి. ఇవి వేగాక కొంచెం చల్లారనిచ్చి మిక్సీలో ఒక ఐదారు వాటికి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని అచ్చ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కొంచెం పలుకుగానే పట్టుకోవాలండి, మరి పేస్ట్ లాగా ఉంటే బాగోదు. తర్వాత మళ్ళీ కొంచెం కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నానండి. నేను ఇక్కడ మినప్పప్పు పచ్చిశనగపప్పు వేయటం లేదు. పోపు వేసేసుకోవటమే. ఇంకా ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యమైన కరివేపాకు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా సింపుల్గా చేసుకొని మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, Please subscribe. Taste కూడా చాలా బాగుందండి. Bye bye.